Hi viewers, welcome to my channel. DSC SGT మరియు స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారిని దృష్టిలో ఉంచుకొని 10వ తరగతి ఫిజికల్ సైన్స్లోని 5వ పాఠాంశం మానవుని కన్ను-రంగుల ప్రపంచం నుండి మరో అతి ముఖ్యమైనటువంటి 30 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ను ఆన్సర్తో ఈ వీడియోలో వివరించడం జరిగింది. ప్రశ్న స్వరూపాన్ని బట్టి ఆన్సర్ని గెస్ చేయడానికి 5 నుంచి 10 సెకండ్ల టైం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఫాస్ట్గా ఆన్సర్ని గెస్ చేసి కింద కామెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. అలాగే ఇదే పాఠ్యాంశానికి సంబంధించి తొలి 30 ప్రశ్నలు పార్ట్ 1 కింద మునుపటి వీడియోలో వివరించడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో లింకును క్రింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అవి కూడా ఇంపార్టెంట్ ప్రశ్నలు, అవి కూడా చూడాలనుకుంటే లింక్ ద్వారా చూడగలరు. ఇక కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ను ఎంచుకోండి. దీని ద్వారా మేము పెట్టే ఇలాంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా తెలియజేయబడతాయి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, ఒకదానికొకటి కొంత కోణం చేసే కనీసం రెండు సమతలాలతో పరిసర యానకం నుండి వేరు చేయబడి ఉన్న పారదర్శక యానకాన్ని ఏమంటారు? ఆప్షన్ ఏ గాజుదిమ్మ, బి సెమీ సర్క్యులర్ గ్లాస్, C పట్టకం, డి పైవన్నీ. ఆన్సర్ని ఫాస్ట్ గెస్ చేయండి friends. The correct answer option C పట్టకం. రెండో ప్రశ్న, పట్టక పదార్థ వక్రీభవన గుణకం కనుగొనడానికి సూత్రం. Option A n is equal to sine A plus D by 2 by sine A by 2, B n is equal to sine A plus D by sine A by 2, C n is equal to 1 by sine A by 2, D n is equal to sine A by 2 by sine A plus D by 2. The correct answer option A n is equal to sine A plus D by 2 by sine A by 2. మూడో ప్రశ్న, కాంతి వివిధ రంగులుగా విడిపోవడాన్ని లేదా తెల్లని కాంతి 7 రంగులుగా విబ్జిఆర్గా విడిపోవడాన్ని ఏమంటారు? ఆప్షన్ ఏ కాంతి పరిక్షేపణం, బి కాంతి విక్షేపణం, సి పట్టక వక్రీభవనం, డి కాంతి పరావర్తనం. The correct answer option B కాంతి విక్షేపణం. నాలుగో ప్రశ్న, క్రింది వాటిలో సరైనది. ఆప్షన్ ఏ తెల్లని కాంతిని వివిధ తరంగ దైర్ఘ్యములు గల తరంగాల సముదాయంగా భావించవచ్చు. బి తరంగ సిద్ధాంతం ప్రకారం కాంతిని అన్ని దిశలలో ప్రయాణించే తరంగంగా భావించవచ్చు. సి కాంతి ఒక విద్యుదయస్కాంత తరంగం, డి పైవన్నీ.
The correct answer D పైవన్నీ. నెక్స్ట్ ఐదో ప్రశ్న, ఇంద్రధనస్సు విబ్జిఆర్లో తక్కువ తరంగ దైర్ఘ్యం గల రంగు? ఆప్షన్ ఏ ఎరుపు, బి ఆకుపచ్చ, సి పసుపు, డి ఊదా రంగు. The correct answer option D ఊదా రంగు. ఊదా రంగు తరంగ దైర్ఘ్యము చాలా తక్కువగా ఉంటుంది. ఆరో ప్రశ్న, ఇంద్రధనస్సు విబ్జిఆర్లో ఎక్కువ తరంగ దైర్ఘ్యం గల రంగు? ఆప్షన్ ఏ ఎరుపు, బి ఆకుపచ్చ, సి పసుపు, డి ఊదా రంగు. The correct answer option A ఎరుపు. ఎరుపు రంగు తరంగ దైర్ఘ్యం ఎక్కువ ఉంటుంది. అలాగే ఊదా రంగు తరంగ దైర్ఘ్యం తక్కువగా ఉంటుంది. ఏడో ప్రశ్న, అన్ని రంగుల కాంతి వడులు శూన్యంలో ఒకే విధంగా ఉన్నప్పటికీ ఒక యానకంలో ప్రయాణించేటప్పుడు కాంతి వడి దీనిపై ఆధారపడుతుంది. ఆప్షన్ ఏ వక్రీభవనం, బి తరంగ దైర్ఘ్యం, సి పౌనఃపున్యం, డి పైవన్నీ. The correct answer option B తరంగ దైర్ఘ్యం. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, తరంగ దైర్ఘ్యం మరియు వక్రీభవన గుణకాల మధ్య సంబంధం. ఆప్షన్ ఏ తరంగ దైర్ఘ్యం పెరిగితే వక్రీభవన గుణకం తగ్గుతుంది, బి తరంగ దైర్ఘ్యం పెరిగితే వక్రీభవన గుణకం పెరుగుతుంది, సి తరంగ దైర్ఘ్యం పెరిగిన వక్రీభవన గుణకంలో మార్పు ఉండదు, ఆప్షన్ డి తరంగ దైర్ఘ్యం మరియు వక్రీభవన గుణకాల మధ్య ఎటువంటి సంబంధం ఉండదు. The correct answer option A తరంగ దైర్ఘ్యం పెరిగితే వక్రీభవన గుణకం తగ్గుతుంది. తొమ్మిదో ప్రశ్న, క్రింది వాటిలో కాంతి వక్రీభవన సమయంలో మారని విలువ? ఆప్షన్ ఏ తరంగ దైర్ఘ్యం, బి కాంతి వేగం, సి పౌనఃపున్యం, డి పైవన్నీ. The correct answer C పౌనఃపున్యం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక సెకండ్కు విడుదలయ్యే కాంతి తరంగాల సంఖ్యను ఏమంటారు? ఆప్షన్ ఏ తరంగ దైర్ఘ్యం, బి కాంతి తరంగ వేగం, సి పౌనఃపున్యం, డి వర్ణపటం. ఆన్సర్ని ఫాస్ట్గా గెస్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. The correct answer C పౌనఃపున్యం. 11వ ప్రశ్న, కాంతి తరంగ వేగం వి, తరంగ దైర్ఘ్యం లాంబ్డా మరియు పౌనఃపున్యం ఎఫ్ల మధ్య సంబంధం. Option A V is equal to lambda by F, B F is equal to lambda by V, C V is equal to lambda minus F, D V is equal to F into lambda.
The correct answer option D, V is equal to F lambda. 12వ ప్రశ్న, కింది వాటిలో సరికానిది. ఆప్షన్ ఏ యానకాలను వేరు చేసే ఏ తలం వద్ద వక్రీభవనం జరిగినా కాంతి వేగం వి తరంగ దైర్ఘ్యానికి లాంబ్డాకు అనులోమానుపాతంలో ఉండును. ఆప్షన్ బి తరంగ దైర్ఘ్యం పెరిగితే కాంతి వేగం పెరుగును, తగ్గితే తగ్గును. ఆప్షన్ సి పట్టకం గుండా తెల్లని కాంతిని పంపిస్తే అది 7 రంగులుగా విడిపోదు. డి యానకాన్ని బట్టి తరంగ దైర్ఘ్యం మారినా కాంతి పౌనఃపున్యం మారదు. The correct answer C పట్టకం గుండా తెల్లని కాంతిని పంపిస్తే అది 7 రంగులుగా విడిపోదు. ఇది సరికానిదండి, ఎందుకంటే పట్టకం గుండా తెల్లని కాంతి పంపిస్తే అది 7 రంగులుగా విడిపోతుంది. నెక్స్ట్ 13వ ప్రశ్న, ఇంద్రధనస్సు ఏర్పడడానికి కారణమైన నీటి బిందువుల్లోకి ప్రవేశించే కాంతి కిరణాలు బయటికి వెళ్ళే కాంతి కిరణాల మధ్య కోణం. ఆప్షన్ ఏ 0 నుంచి 42 డిగ్రీల మధ్య ఎంతైనా ఉండవచ్చు. బి 0 డిగ్రీలు ఉండవచ్చు. సి 42 డిగ్రీలు మాత్రమే ఉంటుంది. డి 60 డిగ్రీలు ఉంటుంది. The correct answer option A 0 నుంచి 42 డిగ్రీల మధ్య ఎంతైనా ఉండవచ్చు. నెక్స్ట్ 14 ప్రశ్న, ప్రకాశవంతమైన ఇంద్రధనస్సును చూడాలంటే నీటి బిందువులోకి ప్రవేశించే కాంతి కిరణాలు మరియు బయటకు వచ్చే కాంతి కిరణాల మధ్య ఉండాల్సిన కోణం. ఆప్షన్ ఏ 32 డిగ్రీలు, బి 0 డిగ్రీలు, సి 60 డిగ్రీలు, డి 42 డిగ్రీలు. The correct answer option D 42 డిగ్రీలు. నెక్స్ట్ క్వశ్చన్, సూర్యకాంతి పుంజానికి నీటి బిందువుచే వెనుకకు పంపబడిన కాంతికి మధ్య కోణం 42 డిగ్రీలు ఉన్నప్పుడు కనిపించే రంగు. ఆప్షన్ ఏ ఊదా రంగు, బి ఎరుపు, సి నీలం, D indigo. The correct answer option B ఎరుపు. నెక్స్ట్ క్వశ్చన్, ఇంద్రధనస్సులో ఊదా రంగు కనిపించాలంటే సూర్యకాంతి పుంజానికి నీటి బిందువుచే వెనుకకు పంపబడిన కాంతికి మధ్య కోణం. ఆప్షన్ ఏ 42 డిగ్రీలు, బి 60 డిగ్రీలు, సి 40 డిగ్రీలు, డి 0 డిగ్రీలు. The correct answer C 40 డిగ్రీలు. 40 డిగ్రీలు ఉన్నప్పుడు ఇంద్రధనస్సులో ఊదా రంగు కనిపిస్తుంది. అలాగే 42 డిగ్రీలు ఉన్నప్పుడు ఎరుపు రంగు కనిపిస్తుంది. ఇక మిగిలిన రంగులు 40 నుంచి 42 డిగ్రీల మధ్య కోణం ఉన్నప్పుడు ఇంద్రధనుస్సులో కనిపిస్తాయి.
నెక్స్ట్ క్వశ్చన్, పరమాణువులు లేదా అణువులపై కాంతి పతనం చెందినప్పుడు అవి కాంతిని శోషించుకొని అందులో కొంత భాగాన్ని వివిధ దిశల్లో ఉద్గారం చేయడం. ఆప్షన్ ఏ కాంతి పరిక్షేపణం, బి కాంతి విక్షేపణం, సి కాంతి తరంగ దైర్ఘ్యం, డి కాంతి తీవ్రత. The correct answer option A కాంతి పరిక్షేపణం. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికానిది. ఆప్షన్ ఏ కణం పరిమాణం తక్కువగా ఉంటే అది ఎక్కువ పౌనఃపున్యం గల కాంతితో ప్రభావితం అవుతుంది. బి కణం పరిమాణం తక్కువగా ఉంటే అది ఎక్కువ తరంగ దైర్ఘ్యం గల కాంతితో ప్రభావితం అవుతుంది. సి కణం పరిమాణం తక్కువగా ఉంటే అది తక్కువ తరంగ దైర్ఘ్యం గల కాంతితో ప్రభావితం అవుతుంది. డి కణ పరిమాణం ఎక్కువగా ఉంటే అది ఎక్కువ తరంగ దైర్ఘ్యం గల కాంతితో ప్రభావితం అవుతుంది. The correct answer option B కణం పరిమాణం తక్కువగా ఉంటే అది ఎక్కువ తరంగ దైర్ఘ్యం గల కాంతితో ప్రభావితం అవుతుంది. ఇది సరికానిది, ఎందుకంటే కణం పరిమాణం తక్కువగా ఉంటే అది తక్కువ తరంగ దైర్ఘ్యం గల కాంతితో మాత్రమే ప్రభావితం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఉద్గారమైన కాంతిని పరిక్షేపణ కాంతి అంటారు. అయితే పరిక్షేపణం చేసిన పరమాణువు లేదా అణువును ఏమంటారు? ఆప్షన్ ఏ పరిక్షేపణ స్థానం, బి పరిక్షేపణ కేంద్రం, సి పరిక్షేపణ బిందువు, డి పరిక్షేపణ కోణం. The correct answer B పరిక్షేపణ కేంద్రం. నెక్స్ట్ క్వశ్చన్, కాంతి ప్రయాణ దిశకు లంబంగా ఉన్న ఏకాంక వైశాల్యం గల తలం గుండా ఒక సెకండ్ కాలంలో ప్రసరించే కాంతి శక్తిని ఏమంటారు? ఆప్షన్ ఏ కాంతి పరిక్షేపణం, బి పరిక్షేపణ కేంద్రం, సి కాంతి తీవ్రత, డి పరిక్షేపణ కోణం. The correct answer C కాంతి తీవ్రత. 22 ప్రశ్న, పరిక్షేపణ కాంతికి పతన కాంతికి మధ్య గల కోణాన్ని ఈ విధంగా పిలుస్తారు. ఆప్షన్ ఏ పరిక్షేపణ కోణం, బి అంతర్కోణం, సి పట్టకోణం, డి వక్రీభవన కోణం. The correct answer option A పరిక్షేపణ కోణం. నెక్స్ట్ క్వశ్చన్, కాంతి తీవ్రత అత్యధికంగా ఉండే పరిక్షేపణ కోణం. ఆప్షన్ ఏ 45 డిగ్రీలు, బి 60 డిగ్రీలు, సి 42 డిగ్రీలు, డి 90 డిగ్రీలు. The correct answer D 90 డిగ్రీలు. నెక్స్ట్ క్వశ్చన్, ఆకాశపు నీలిరంగుకు కారణమైన వాతావరణంలోని అణువులు. Option A nitrogen, B oxygen, C పై రెండు, డి ఏది కాదు.
The correct answer C పై రెండు. నెక్స్ట్ క్వశ్చన్, వేసవి రోజుల్లో ఆకాశం తెలుపు రంగులో కనిపించడానికి కారణమైన వాతావరణంలోని అణువులు? Option A oxygen, B nitrogen, C నీటి అణువులు, డి పైవన్నీ. The correct answer option D పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనది? ఆప్షన్ ఏ సూర్యోదయం మరియు సూర్యాస్తమయ సమయాలలో సూర్యుడు ఎర్రగా కనపడడానికి కారణం ఎరుపు రంగు కాంతి మిగిలిన రంగుల కాంతి కంటే తక్కువ పరిక్షేపణం చెందడం. ఆప్షన్ బి మధ్యాహ్న సమయాలలో సూర్యుడు తెల్లగా కనపడటం కారణం వాతావరణంలో సూర్యకాంతి ప్రయాణించే దూరం తక్కువ కాబట్టి కాంతి ఎక్కువగా పరిక్షేపణం చెందకపోవడం వల్ల అన్ని రంగులు మన కంటికి చేరుతాయి. సి అన్ని రంగులు కలిసి తెలుపు రంగుగా మారుతుంది. డి పైవన్నీ. The correct answer D పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ద్రవం వల్ల పరిక్షేపణం చెందిన కాంతి పౌనఃపున్యం పతన కాంతి పౌనఃపున్యం కన్నా ఎక్కువ లేదా తక్కువ ఉంటుందని ప్రయోగపూర్వకంగా కనుగొన్న శాస్త్రవేత్త? Option A Einstein, B CV Raman, C Compton, D Rutherford. The correct answer B CV Raman. Next question, మానవుని కన్ను గ్రహించే వస్తు పరిమాణం ప్రాథమికంగా ఆధారపడేది? ఆప్షన్ ఏ వస్తువు నిజ ప్రతిబింబం, బి కన్ను నుండి వస్తువు గల దూరం, సి నల్లగుడ్డు రంధ్రం, డి రెటీనాపై ఏర్పడ్డ ప్రతిబింబ పరిమాణం. The correct answer option B కన్ను నుండి వస్తువు గల దూరం. నెక్స్ట్ క్వశ్చన్, వివిధ దూరాలలో గల వస్తువులను చూస్తున్నప్పుడు కింది వాటిలో ఏది స్థిరంగా ఉంటుంది? ఆప్షన్ ఏ కంటి కటక నాభ్యంతరం, బి కంటి కటకం నుండి వస్తువు గల దూరం, సి కంటి కటక వక్రత వ్యాసార్థం, డి కంటి కటకం నుండి ప్రతిబింబ దూరం. The correct answer D కంటి కటకం నుండి ప్రతిబింబ దూరం. నెక్స్ట్ 30 ప్రశ్న, అశ్వదృష్టితో బాధపడే వ్యక్తి యొక్క గరిష్ట దూరం 5 మీటర్లు. దీనిని నివారించి సాధారణ దృష్టి వచ్చేట్లు చేయాలంటే కింది వాటిలో దేనిని ఉపయోగించాలి? ఆప్షన్ ఏ 5 మీటర్ల నాభ్యంతరం గల పుటాకార కటకం, బి 10 మీటర్ల నాభ్యంతరం గల పుటాకార కటకం, సి 5 మీటర్ల నాభ్యంతరం గల కుంభాకార కటకం, డి 2.5 మీటర్ల నాభ్యంతరం గల కుంభాకార కటకం.
The correct answer option B 10 మీటర్ల నాభ్యంతరం గల పుటాకార కటకం. Thank you. చివరిగా ముఖ్య గమనిక, గతంలో 8వ తరగతి పిఎస్ నుంచి విద్యుత్ ప్రవాహం, రసాయన ఫలితము మరియు కొన్ని సహజ దృగ్విషయాలు అనే పాఠ్యాంశంలో ఒక వీడియో తయారు చేయడం జరిగింది. ఆ వీడియోలో 7వ ప్రశ్నలో చిన్న కరెక్షన్ చేసుకోవాలని మనవి. ప్రశ్న వచ్చేసి 18వ సంవత్సరంలో ఎలక్ట్రోడ్లను నీటిలో ఉంచి విద్యుత్తును పంపిస్తే ఆక్సిజన్ మరియు నైట్రోజన్ ఉత్పత్తి అవుతాయని నిరూపించిన శాస్త్రవేత్త. ఇక్కడ ఏంటంటే ఆక్సిజన్ మరియు నైట్రోజన్ అని ఉంది, నైట్రోజన్ కాదు హైడ్రోజన్. ఇక్కడ నైట్రోజన్ ప్లేస్లో హైడ్రోజన్ అని గమనించండి. ఇంకా దీనికి ఆన్సర్ వచ్చేసి option A William Nicholson. Thank you. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.